లక్ష్మి పని అంతా అయిపోయిందా? ఓకే, రెడీ అయితే అయినా. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మేము దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, బోధన ఎల్లమ్మ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు బోధనలో ఎల్లమ్మ గుడి చూపిస్తాం మీకైతే. ఇంకా కోడి కూడా తెచ్చినాం మేమైతే. అవునరా ఉండవు, ఏమనకురా నాన్న, ఏమనకు పోతుంది. మా వాడు దాని ఇంకనే పడ్డాడు, మా చిన్నోడు. ఇటు చూడిగో నాని, ఇటు చూడిగో పట్టి ఇటు చూడు, దాని ఇంకనే పడుతున్నాడు. ఈ కోడి తీసుకుని అయితే వెళ్తున్నాం. ఈరోజు ఫుల్ వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. బోధనలో ఉన్న ఎల్లమ్మ తల్లి గుడి ఇది. అమ్మవారిని చూస్తుంటే అలా నిల్చుండిపోవాలనిపిస్తుంది. ఎంత ప్రత్యేకంగా ఎంత అందంగా ఉందంటే పంతులు గారు అయితే పూజ చేస్తున్నారు, చూడ్డానికి చాలా బాగుంది. అమ్మవారు అయితే ఎల్లమ్మ తల్లి బోధనలో కొలువుదీరిన శివాలయం పక్కన ఉంటుంది ఎల్లమ్మ గుడి అని. అమ్మవారిని అలా చూస్తుండాలనిపించింది, ఎందుకంటే పంతులు వీడియో తీయొద్దన్నాడు, అందుకే పక్క నుంచి తీశాను. చాలా బాగుంది అమ్మవారు అయితే. బోధనలో ఎల్లమ్మ గుడికి అయితే వచ్చినాం మేమైతే. ఇది ఎల్లమ్మ టెంపుల్, లోపల విగ్రహం కూడా తీశాను, చూపిస్తాను. కొబ్బరికాయలు అయితే బయట కొట్టాలి ఇక్కడ.
ఇగో ప్రసాద్.
లెగ్ పీస్ అట్లనే ఉంచు. కోడి అయితే దేవుడి దగ్గర కట్ చేసుకొచ్చి ఇక్కడైతే చికెన్ సెంటర్లో అయితే క్లీన్ చేసినాం. మంచిగా కాల్చినాడు తమ్ముడు, పసుపు రాసి మంచిగా కాల్చి క్లీన్ చేసి మంచిగా చిన్న చిన్న పీసులు కట్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది కట్ చేసినందుకు సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నారు వీళ్ళు. అండ్ ఎంత ఫ్రెష్ చేసి ఇవ్వడానికి అరవై అరవై తీసుకుంటారంట, కానీ నాకైతే అరవై తీసుకుంటున్నారు అన్నలేడు కాబట్టి.
హండ్రెడ్ తీసుకుంటాం.
లక్ష్మి ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా,
వంట చేస్తున్నావా? చికెను సాప్ చేయించుకొచ్చిన, ఇగో చికెన్ మొత్తం ఇంట్లో ఉంది, మంచిగా వండు సరేనా? చికెన్ కర్రీ అన్నం ఏం వైట్ అన్నమా లేకపోతే ఏం అన్నం వేస్తున్నావు?
బగారేస్తున్నా.
బగారా రైసా? ఓకే, ఇలా ఆకలి ఫుల్ అవుతుంది, టైం కూడా బాగా అయిపోయింది, మంచిగా వండు సరేనా?
సరే.
సరే మరా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇంటికి కూడా వచ్చేసినాం. కోడిని కోసుకొని ఎల్లమ్మ దగ్గర, ఎల్లమ్మ తల్లి దగ్గర కోడిని కోసుకొని వచ్చినాం. వంట అయితే అవుతుంది, ఇంకా అన్నం తినలేదు. టైం ఒంటి గంట అవుతుంది ఇప్పుడు. ఓకే, మిగతా వీడియో అన్నం తినేటప్పుడు పెడతాం. లక్ష్మి, కుక్కర్లో వేసినావా చికెన్?
అవును.
అవునా, కలుపు మంచిగా. వావ్, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఆకలి బాగా అవుతుంది, టైం రెండు అవుతుంది లక్ష్మి, తొందరగా వండు కదా.
అయిపోయింది అయిపోయింది. కొద్ది ఇంకొక అర్ధ గంట అయితే అయిపోతుంది.
ఇంకెంతసేపు పడుతుంది? హాఫ్ అన్ అవరా? సరే, నాటుకోడి చికెన్ హాఫ్ అన్ అవర్ అయితే రెడీ. తినడానికి మనమైతే రెడీ.
లక్ష్మి కర్రీ తీసుకురా, అయిందా?
అయింది.
తీసుకురా, ఇక తిందాం, ఆకలి బాగా అవుతుంది టైము. హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే రెండు అయిపోతుంది ఈరోజు. అమ్మవారి దగ్గరికి వెళ్ళినాక చాలా లేట్ లేట్ అయిపోయింది. టైం అయితే రెండు అయిపోతుంది టైము, మధ్యాహ్నం రెండు అవుతుంది, ఇంకా అన్నం తినలేదు. ఇగో బగారా రైస్ వేసింది. అట్లనే మా చిన్నోడు కూడా పాపం ఇప్పటిదాకా రైస్ తినలేదు, ప్రసాదం తిన్నాడు అంతే, రైస్ అయితే తినలేదు వాడు. వాడు కూడా తినలేదు, ఎవరని తినలేదు అసలు అన్నం ఈరోజు. ఓకే, ఎవరెవరు రైస్ తిన్నారో కామెంట్ చేయండి.
ఇలా మాకైతే లేట్ అయింది.
చికెన్ కర్రీ మాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే. అలాగే మన దగ్గర ఉన్న వారు ఎవరైనా మమ్మల్ని కలవాలనుకుంటే ఈరోజు మంగళవారం మా డిస్ట్రిక్ట్లో ఉన్న, మా మండలంలో ఉన్న ఎవరైనా కలవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంటికి ఈరోజు నాటుకోడి పులుసు భోజనానికి రండి. పులుసు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి పులుసు. దగ్గర తీసుకురా, కొంచెం దగ్గర తీసుకురా. చికెన్ అయితే బాగా ఉడికింది. ఇదిగో చికెన్ చూపి, చికెన్ ఎంత మంచిగా ఉడికింది, ఇదిగో సూపర్ ఉడికింది చికెన్ అయితే. దానికి ఇంకా కాంపిటీషన్ ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయలు కూడా పెట్టినాము. ఇంకో చిన్న చాలా. లక్ష్మి నువ్వు కూడా రా.
చిన్నవానికి బొక్కలయ్యో
వేసాను దగ్గర పెట్టు, ప్లేట్ దగ్గర పెట్టు, ప్లేట్ దగ్గర పెట్టు.
బొక్కలయ్యో ఆడా చాలు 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 సూపే.
ఓకే ఫ్రెండ్స్, మీది ఈరోజు ఏం కర్రీ అనుకున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ మేము భోజనం చేసేటప్పుడు తీసిన వీడియో ఇదైతే, అసలు ఎప్పుడూ భోజనం చేసేటప్పుడు వీడియో తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటున్నాం. బాయ్.